హలో
అన్నా
అన్నా, ఎంత ఉన్నది లోన్ నీది?
లోను నా పేరు మీద ఒక 3 లక్షలు ఉంది, మా మిస్సెస్ పేరు మీద 2.5 ఉంది, మా బాబు పేరు మీద 1,50,000 ఉంది.
మొత్తం కలిపి 7.5 లక్షలు ఉన్నది నీది.
7.5-8 లక్షలు దాకా ఉందన్న.
మరి 8 లక్షలు ఓలు చేస్తారు నీకు? గంతగానం
అన్నా
అంతగానం అంతగానం ఓలు చేయాలి నీకు?
రైతులు కాబట్టి
నాకు మొత్తం రేవంత్ రెడ్డి చేయాలి కదా
రెడ్డి అన్నా.
అన్న. సాయంత్రం పూట నిజంగా చెప్తున్నా, ఇప్పటిదాకా జర ఆవేశపడ్డా, నీ ఒక్క మాటతో నా కోపమంతా పోయిందన్న.
అన్నా
ఏ 70,000 ఉన్నోడు ఫోన్ చేసి అన్న నాకు మాఫీ రాలేదని బాధపడితే బాధ అవుతుంది. నువ్వు 7-8 లక్షలు ఉన్నోడివి, నాకు రాలేదంటే నవ్వొస్తుంది నాకు. నేను ఏం చెప్పాలి చెప్పిగా. నీకు ఎంత రావాలి చెప్పు, ఎంత కావాలి నీకు?
అన్నా ఎంత అవుతుంది? అదే రేషన్ కార్డుకి 2 లక్షలు వేస్తారు కదన్నా, 2 లక్షలు వేస్తే చాలన్నా.
అచ్చా, కారుకు 2 లక్షలు వేసి 6 లక్షలు మాఫీ చేయాలి నీకు, అంతేనా?
లేదన్నా, నేను కట్టుకుంటే 6 లక్షలు, 2 లక్షలు వేస్తాను.
కడతావా? కడతావా? అవుతుందా?
ఇక్కడ ఇక 6 లక్షలు ఆడ నుంచి తెచ్చి కట్టాలన్నా ఇప్పుడు.
సరే ఒక పని చేయి, ఇప్పుడు అతి త్వరలో మనకు మెసేజ్ వస్తుంది.
అన్నా
ఆ 2 లక్షల పైన ఉన్న వాళ్ళకి డేట్ వచ్చినాడు, నీ డేట్ వస్తుంది ఒకటి. ఆ డేట్ నాడు నువ్వు 6 లక్షలు కట్టి నాకు ఫోన్ చేయి. నిజంగా
6 లక్షలు ఆడ నుంచి తెచ్చి కట్టాలన్నా.
అంటివి కదా, నేను 6 లక్షలు కడతా 2 లక్షలు ఇస్తే చాలు అంటివి కదా.
లేదన్నా, 2 లక్షలు ఇప్పుడు ఎంత ఉన్నా కూడా 2 లక్షలు వేసేస్తే అప్పైనా తీరుతుంది కాదన్నా. మన చేతికి డబ్బులు రాకున్నా బ్యాంకులో అప్పైనా తీరుతుంది కదన్నా.
ఉంటుంది ఉంటుంది, నీకు కూడా 2 లక్షల అర్హత ఉన్నది, ఉన్నది.
అన్నా అన్న
కాకపోతే ఎక్కువ అమౌంట్ నాకు గంతగానం ఉన్నదన్న వరకు ఎట్లా కడతావు అంటున్నా, బాధకు బదులు నవ్వొస్తుంది నాకు.
వామ్మో, అంతగానే ఆడ నుంచి తెచ్చి కట్టాలన్నా.
మరి అదే మరి ఇప్పుడు
వడ్డీకి వడ్డీ ఎప్పుడో తీసుకున్నా అన్న, వడ్డీకి వడ్డీ వడ్డీకి వడ్డీ ఎంత చేశారన్న బ్యాంకులు.
అరే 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 2,000 చేస్తున్నావా లేదా మరి?
రెన్యువల్ చేస్తున్నా, రెన్యువల్ చేస్తున్నా, ప్రతి సంవత్సరం రెన్యువల్ చేస్తూనే ఉన్నా
సరే 2 లక్షల కంటే మీద వాళ్ళు ఆ పేరు అది ఏమంటారు డేట్లు రాగానే చెప్తా, అప్పుడు పోయి సరే ఏం చేయాలో చూద్దాం.
అన్న. అన్న
ఎక్కువ ఉన్న వాళ్ళకి ఏమైనా ఇస్తారేమో చూద్దాం.
ఏమన్నా తమారు దయా అన్న, మీ ఇక చాలా చూస్తూనే ఉన్నా మీరు ఇక చాలా.
ఏ అరే నా దయ్యం ఉంటుంది, నేనేమంటున్నా, నా చేతులకు ఇట్లా ఉంటే కట్క ఇట్లా ఒత్తేస్తుంటా అందరికీ. మనిషికి 2 లక్షలు పడిపోవాలి, అది ఎక్కువనా తక్కువనా.
అది అన్న, అది అన్న.
ఆ గంతగానం లోన్ ఎందుకు తీసుకున్నావు నువ్వు మరి? వ్యవసాయంకేనా?
అన్న వ్యవసాయం ఉందన్న, ముగ్గురు
అదే అదే మన పైసలు వేరే దిక్కు ఏమైనా పెట్టినావు, రియల్ ఎస్టేట్ బియల్ ఎస్టేట్ అని. అన్నా హలో, వదిన తిడుతుంది పక్క పొంటి, పని ఇడిచిపెట్టేమో ఫోన్ పెట్టినామని. హలో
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 నమస్తే రాఘవ.
అన్నా నమస్తే.
సార్ లైవేనా సార్?
లైవ్లో మాట్లాడుతున్నావు అన్న? అద్దా లైవ్లో దిశ అన్న?
లేదు సార్.
అట్లా కాదు, లైవ్లో మాట్లాడని విషయం ఏమైనా ఉందా అని.
లేదు సార్, అటు లైవ్ ఇంకోళ్ళతో మాట్లాడినట్టు కొడితే
ఏ లేదు లేదు మాట్లాడుతున్నా, చెప్పన్నా.
నేను ఇంతకుముందు కాల్ చేసిన సార్ ఇదే నెంబర్తో.
చెప్పన్నా.
బాల్కొండ నియోజకవర్గం మన ఇది ఎర్రట్ల మండలం అని చెప్తే సార్. నా పేరు రమేష్.
ఓకే,
ఈ రుణమాఫీ బ్యాంక్లో పోయి వచ్చిన మా అమ్మ పేరు మీద 44,000 ఉండే సార్.
లైవ్లో ఉన్నా. హలో, అవుతుంది లైవ్లో ఉన్నా. వన్ సెకండ్ అన్న, చెప్పన్నా.
సరే, ఇది బ్యాంక్ వెళ్ళి వచ్చినా మా అమ్మ పేరు మీద 44,000, నా పేరు మీద 1,00,000 రూపాయలు ఉండే. ఆ లిస్ట్ అవుట్ వల్ల మా అమ్మ పేరు వచ్చి నా పేరు రాలేదు. నాకు అయిందంటారా కాలేదంటారా?
నీకెందుకు రాలే చెప్పు, నీ కారణం.
లిస్ట్ అవుట్లో నా పేరు రాలేదు సార్. రేషన్ కార్డు లేకపోయినా ఇంత
ఫోటో తీనావా మరి?
ఫ్యామిలీ గ్రూపింగ్ అది
గ్రూపింగ్ అయిందా అన్న? ఫ్యామిలీ గ్రూపింగ్ అయిందా అనేది అయితే వస్తుంది అన్న, ఇప్పుడు ఇంకో విడత ఉన్నది.
అయింది సార్. లిస్ట్ అవుట్లో నా పేరు లేదు కదా సార్, అదొక డౌట్ వచ్చేసింది. మరి అయిందా లేదా, బ్యాంక్ వెళ్తే ఇంకా డబ్బులు రాలేదు బ్యాంక్ అని చెప్పి స్టేట్ బ్యాంక్ మేనేజర్ చెప్పేసింది.
లేదు,
వాళ్ళు
వారం పడుతుంది, డబ్బులు ఇప్పుడే రావట.
వారం పడుతుందా సార్?
అవును,
అయితే లిస్ట్ అవుట్ లో పేరు వచ్చిన వాళ్ళకే వచ్చి ఉంటది అని చెప్పేసి అంటున్నారు. నా పేరు లేదు, మా అమ్మ పేరు ఉంది.
లిస్ట్ల పేరు వచ్చిన వాళ్ళకేమో అన్న, లిస్ట్ల పేరు వచ్చిన వాళ్ళకు వారం పడుతుంది, నీదేమో ఇంకా 15 రోజులు పడుతుంది.
ఓకే, 44,000 వచ్చింది అనుకుంటున్నా.
నీది 2 లక్షల కంటే పై మన కొంతమంది కాలేవు, ఏమని రేషన్ కార్డు ఉండి కూడా కానోళ్ళు ఉన్నారు కొంతమంది.
నాది లక్షనే ఉంది అన్న.
లక్షనే ఉంది కదా.
అవును,
ఓకే ఓకే సరే, నేను చూస్తాను, నేను మాట్లాడదాం.
ఎర్రట్ల మండలం మరి గుమ్మిర్యాల అంటారు సార్.
సరే అన్నా, ఓకే.